Hi hello welcome to MTV. Bird flu ప్రస్తుతము ప్రజల్ని ఆందోళనకు గురి చేసి భయాందోళనకు గురి చేస్తున్న వ్యాధి. ఈ యొక్క బర్డ్ ఫ్లూ యొక్క వ్యాధి వల్ల కోళ్ళ షాపుల్లో ప్రస్తుతం చెప్పాలంటే ఈగలు తోలుకునే యొక్క సిచ్యువేషన్కి వచ్చేసినాయి. ఈ యొక్క డిమాండ్ని ఆధారంగా చేసుకున్న వివిధ రకాల వ్యాపారస్తులు మటన్ షాప్స్ ఏలూరులోనే కిక్కిరిసిగా పోయే జనంతో ఉన్నారు. ఇప్పుడు మన ఏలూరు మార్కెట్కి అయితే వచ్చాము. ఎందుకంటే ప్రతి ఒక్క అవగాహన ప్రకారం ప్రతి ఒక్క సోషల్ మీడియాస్లో కానీ వాట్సాప్లో కానీ ప్రస్తుతం చికెన్ని వాడకూడదు, ప్రస్తుతం చికెన్ని కొనకూడదు అనే యొక్క మాట ద్వారా అండ్ మటన్ యొక్క ఇదివరకు ఉన్న ముందు రోజు ఉన్న యొక్క రేటు కన్నా సరే ఈ రోజు రేటు ఈ యొక్క బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ ఎప్పుడైతే కొనకూడదు అనే అవగాహన ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళ రేట్లు కూడా డిమాండ్ పెంచేశారు. ఎంత డిమాండ్ పెంచినా మరి ఏం చేస్తాము, మరి నాన్ వెజ్ లవర్స్ ఉన్నారు కాబట్టి. అండ్ చికెన్ ఒక విషయానికి వస్తే కనుక ఆ వ్యాపారస్తులు అన్న విషయం ఏ విధంగా ఉందంటే కనుక చాలా కోళ్ళలో ఎక్కడో వచ్చినాయండి, ఇక్కడ రాలేదు. మా కోళ్ళకు కూడా మేము ఎటువంటి వ్యాధి రాకుండా మేము పంచుతున్నాము, మేము అది కాపాడి వ్యాపారం ఇప్పుడు చేస్తున్నాము, కానీ ప్రజలు ఎవరు నమ్మట్లేదు అంటున్నారు. అంతేకాని మరి ఎందుకన్నా ఒక విషయంగా చెప్పాలంటే కనుక వాళ్ళ యొక్క మనసులో ఒక ఆందోళన ఉండిపోతుంది, ఇవన్నీ ప్రతి కోడికి వచ్చిందని చెప్పి. కానీ ఎందుకన్నా మంచిది గవర్నమెంట్ వారు చెప్పిన విధంగా కానీ ముందు యొక్క సమాచారం విధంగా కానీ మన జాగ్రత్తలు మనం ఉంటే బెటర్. ఇది ఒక ఆధారంగా తీసుకొని చేపలు కానీ మటన్ కానీ ఏలూరులో కిక్కిరిసిపోయే జనంతో ఉంటున్నారు. ఇది ఈరోజు MTV మీకు అందిస్తున్న ఒక వార్త. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనే యొక్క భయాందోళన మాట వల్ల ఈరోజు డిమాండ్ మీద చూపిస్తున్న మటన్ షాప్ మస్తాన్ అన్నలో.
ఈ యొక్క బర్డ్ ఫ్లూ యొక్క సమాచారం కోసం మనమైతే కోళ్ళ షాపు ఏంటంటే చికెన్ అమ్మే యొక్క వ్యాపారస్తుల దగ్గరికి అయితే మనం అయితే వచ్చాం. వాళ్ళ వ్యాపారం ఏ విధంగా ఉంది అండ్ బర్డ్ ఫ్లూ అనే యొక్క ఇప్పుడున్న సిచ్యువేషన్ వాళ్ళ వ్యాపారానికి ఏ విధంగా డిపెండ్ చేసి ఈరోజు, ఎందుకంటే ఓపెన్గా చెప్పాలంటే ఏ ఏ బేరాలు లేవు, ఈగలు తోలుకునే ఒక సిచ్యువేషన్ చూస్తున్నాం.
నాలుగు కోళ్ళు కూడా అమ్ముతలేదు. మేము ఎలా బతకాలని మేము అసలు?
మరి అలాగే బతకడానికి అది కాకుండా ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి వల్ల ఇప్పుడు చాలా మంది తింటారు అంటున్నారు, అది నిజమేనా?
అదే పుకారు పెట్టారండి అంతవరకే, కానీ లేదు. అది పుకారు పెట్టి వ్యాపారాలను చెడగొట్టేశారు మా వ్యాపారాలు.
అది నిజంగా చాలా కోళ్ళు చనిపోయినాయి అన్నారు కదా,
మేము చనిపోయిన కాదండి, అది పుకారు చేసేసారు. అంతా వేస్ట్ మాటలు ఇవన్నీ. ఇంకా ట్యాక్సీలు కట్ట ఏం చెప్తారండి?
చూసాము కదా, గవర్నమెంట్ కూడా చెప్తుంది చాలా కోళ్ళు 5 లక్షల కోళ్ళు చనిపోయినాయి.
మన బతికేది ఎలాగండి? మేము ఎలా బతుకుతాం? నాలుగు కోళ్ళు అమ్మకపోతే నేను అద్దెలు ఏం తీస్తాం, ఏం చేస్తాం
ఇప్పుడు మీరు అమ్మే కోళ్ళు ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి,
అని అదే వచ్చిన కోళ్ళే దాంట్లో వచ్చిన పై ఊరి నుంచి వస్తాయి.
ఎక్కడి నుంచి వస్తున్నాయి? పై ఊరు నుంచి వస్తున్నాయి అంటే మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం మరి కోళ్ళు మరి బర్డ్ ఫ్లూ వచ్చింది అన్నారు కదా, మరి ఈ కోళ్ళకు వచ్చిందని అవగాహన మీకు తెలియట్లేదా?
అది వస్తే ఇంటికి పంపిస్తారు కోళ్ళు. ఇప్పుడు అది జబ్బులు వస్తే ఆ కోళ్ళు బళ్ళు ఎందుకు పంపిస్తారు మాకు?
పుకారు చేస్తారు.
పుకారు చేశారు అంతవరకే, కానీ లేదు వ్యాపారం లేవు మాకు.
మరి ఎక్కడో వచ్చిన బర్డ్ ఫ్లూ యొక్క వ్యాధి వల్ల కొన్ని కోళ్ళు చనిపోతాయి కనుక ప్రతి కోడిని ప్రతి ఒక్క వ్యాపారస్తులు కానీ ఒక చికెన్ షాప్లో కానీ అదే సిచ్యువేషన్తో అలా ఆ విధంగా అల్లరి చేసేసి ఉన్న వ్యాపారం కూడా పోయింది మొత్తం అంటున్నారు మన యొక్క చికెన్ షాప్ కొనుగోలుదారులు అండ్ వ్యాపారస్తులు కూడా. వాళ్ళు కొన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏంటి మీరు అక్కడ ఎందుకు కొనట్లేదు, అక్కడ కొన్నా అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందండి, ప్రతి కోళ్ళకి వ్యాధులు వచ్చినాయి అంట అని చెప్పేసి వేరొక షాప్స్కి వెళ్ళడం, వేరే ఒక్క మటన్ షాప్స్కి వెళ్ళడం, వాళ్ళు ఈ యొక్క అవకాశం చూసుకొని ఈ యొక్క మటన్ షాప్లో డిమాండ్ పెరిగిపోవడం, వాళ్ళ రేట్లు పెంచడం అని ఈరోజు మనం చూస్తున్నాం.
వ్యాపారాలు ఏమి ఉండట్లేదన్న.
అంటే ఇప్పుడు వ్యాపారం ఉండట్లేదు అంటే కనుక బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి కోళ్ళకు సంక్రమించిందని అంటున్నారు కదా, వాటికి
వాటికి ఏంటంటే అన్న, ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటున్నాను. రేట్ బీభత్సం పెరిగిపోయింది రేట్లు.
ఇప్పుడు రేటు కోసం అంటున్నారా, బర్డ్ ఫ్లూ వ్యాధి వల్ల చాలా మంది కొనట్లేదు అంటున్నారా?
బర్డ్ ఫ్లూ దానికోసం కొనట్లేదు జనం.
కొనట్లేదు. మరి అంటే ఎక్కడో ఒక చోట వచ్చింది ఆ వ్యాధి,
ఎక్కడో చోట వచ్చింది పుకారు ఉండేసి చాలా మంది రావట్లేదు, తినట్లేదు. ఆదివారం వస్తే 100 శాలరీలు 120 శాలరీలు అమ్మేవాళ్ళు. అలాంటిది 15 శాలరీలు అమ్ముతున్నాం, 15 శాలరీ 20 శాలరీలు.
వ్యాపారం సాగట్లే.
వ్యాపారాలు ఎవరు మార్కెట్లో ఉండట్లేదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.